దర్శి పట్టణంలో గత ముప్పై మూడు సంవత్సరాలుగా నమ్మకం మరియు నాణ్యతతో నడపబడుతున్న సంస్థ దేవతి వారి jewellery showroom, Amrutha Sai gold house and pawn brokers. తక్కువ వడ్డీ రేట్లకే తాకట్టు వ్యాపారం. ద్వితీయ వార్షికోత్సవ ధమాకా ఆఫర్ ఆఫర్ పన్నెండు గ్రాములు ఆపైన బంగారు ఆభరణములు కొనుగోలుపై ఖచ్చితమైన బహుమతి పొందండి. అందించు బహుమతులు: gas stove, mixie, stand fan, pressure cooker set, non stick kadai set, steel dinner set. ఈ ఆఫర్ జూలై పదిహేడవ తేదీ నుండి ఆగస్టు ముప్పైవ తేదీ వరకు మాత్రమే. ఇట్లు దేవతి రామారావు, దేవతి ఈశ్వర్ సాయి, దేవతి వారి Amrutha Sai gold house and pawn brokers, J K hotel ప్రక్కన, కురిచేడు రోడ్డు, దర్శి.
ప్రేక్షకులకు నమస్కారం. ADN NEWS TV, MANA DARSI, మన local channel.
A D N news T V ప్రేక్షకులకు నమస్కారం. వార్తలు చదువుతుంది మీ ప్రసన్నారాం. బాపట్ల జిల్లా చీరాలలో నిర్వహించిన జాతీయ చేనేత దినోత్సవంలో మంత్రి సబిత, సాంఘిక సంక్షేమ శాఖ మంత్రి డొల్లా బాలవీరాంజనేయ స్వామి, చీరాల శాసనసభ్యులు మాలకొండయ్యతో పాటు దర్శి నియోజకవర్గ తెలుగుదేశం పార్టీ ఇన్ఛార్జి డాక్టర్ గొట్టిపాటి లక్ష్మి పాల్గొన్నారు. చీరాల ముప్పడం చీరకు జాతీయ అవార్డు అందుకున్న సందర్భంగా ఈ నెల పద్నాలుగో తేదీ గౌరవ ప్రధానమంత్రి చేతుల మీదుగా బాపట్ల జిల్లా కలెక్టర్ జె వెంకటమురళి జాతీయ అవార్డును అందుకున్నారు. ఈ సందర్భంగా జరిగిన అభినందన సభలో కనిగిరి శాసనసభ్యులు డాక్టర్ ముక్కు ఉగ్ర నరసింహారెడ్డి, పరుచూరు శాసనసభ్యులు ఏలూరి సాంబశివరావు, జిల్లా ప్రజా ప్రతినిధులతో పాటు డాక్టర్ గొట్టిపాటి లక్ష్మి పాల్గొని చేనేత పరిశ్రమ కూటమి ప్రభుత్వం ఆ పరిశ్రమలను ముందుకు తీసుకువెళ్లేందుకు జరుగుతున్న కృషిని ఆమె వివరించారు. ప్రీతమ ముఖ్యమంత్రి వర్యులు నారా చంద్రబాబు నాయుడు, ఉప ముఖ్యమంత్రి వర్యులు కొణిదెల పవన్ కళ్యాణ్, IT విద్యాశాఖ మాత్యులు నారా లోకేష్ బాబు చేనేత పరిశ్రమను నిలబెట్టారని, వారిలో భరోసాని పెంచారని, వారికి అండగా నిలిచారని డాక్టర్ గొట్టిపాటి లక్ష్మి వివరించారు.